చెప్తున్నారు ఇది బయోచిప్ అట. ఇది వాటర్లో పెట్టి అదే వాటర్ని మనకి పశువులతో తాగిపిస్తే చాలా మంచి క్వాలిటీ మూత్రం వస్తుందని చెప్తున్నారు. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్, ఇదేంటంటే యాక్చువల్గా మేము నార్మల్గా మా ఆవులకి ఏదైతే వాటర్ తాపిస్తాం ఆ వాటర్ని మేము ఇక్కడ నుంచి గుజరాత్ పంపించి మేము గ్రౌండ్ వాటర్ కానీ బోర్ వాటర్ కానీ ఏదైతుందో మేమైతే మా ఊరు మున్నేరు వాటర్ తాపిస్తాం. అంటే మేము తాగే వాటర్ ఆవులకి తాపిస్తాం. ఆ వాటర్ని గుజరాత్ పంపించేసి ప్రజెంట్ మన వాటర్లో ఉన్నటువంటి ఏమేమి బ్యాక్టీరియాస్ ఉన్నాయి, యూజ్ఫుల్ ఏమున్నాయి, బ్యాక్టీరియాస్ హార్మ్ఫుల్ ఏమున్నాయి, ఈవెన్ హెవీ మెటల్స్ ఏమున్నాయి అని కూడా మొత్తం దాన్ని వాళ్ళు టెస్ట్ చేసి దాన్ని బేస్ చేసుకొని వాటిని రిమూవ్ చేయడానికి ఒక కన్సార్షియం వాళ్ళ దగ్గర ఉంది. They have patented technology అనమాట అది. ఓకేనా? సో ఆ పేటెంటెడ్ టెక్నాలజీతో ఆ వాటర్ క్వాలిటీని తగ్గట్టు the biochip design చేశారనమాట. సో ఇది పెట్టడం వల్ల ఏంటంటే ఇది దీనికి బ్యాటరీ కానీ ఎటువంటి పవర్ కూడా అవసరం లేదు, బయోచిప్ అనమాట ఇది. సో దీన్ని ఏంటంటే మనం డైలీ వాటర్లో ఉంచుతుంటాం, అదే వాటర్ ఆవులకు తాపిస్తాం అనమాట. సో డైలీ ఒక 2 గంటలు మనం సన్లైట్లో పెట్టాలి. సన్లైట్లో పెడితే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇది ఛార్జ్ అవుతుంది అనమాట. పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఎటువంటి ఫంగస్, బ్యాక్టీరియా ఏది ఉన్నా కూడా మొత్తం నల్లిఫై అయిపోతుంది అనమాట. నల్లిఫై అయిపోయి ఆవు ఇచ్చేటువంటి మన మూత్రం ఏమవుతుందంటే దాని యొక్క క్వాలిటీ 1000 టైమ్స్ పెరిగిపోద్ది అనమాట. అది దీంట్లో ఉన్న అడ్వాంటేజ్. దీంతో పాటుగా మనకి ఇంకొక అంటే ఎలా ఇంప్రూవ్ అవుద్ది అనేది నాకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, మా ఈ వాటర్ తాపించిన ఆవు పాలు తీసింది ఏదైతే ఉంటుందో దీంతో పాటు మేము సువర్ణ ప్రాసం కూడా తినిపిస్తాం అనమాట. ఈ రెండింటి కాంబినేషన్తో ఈరోజు మేము మా పాలు తీస్తే next day 24 hours without refrigeration ఉంటాయి అనమాట. సో ఆ వాటర్ అంటే పాల యొక్క సెల్ఫ్ లైఫ్ అనేది పెరిగిపోద్ది. ఇది మనకి లైవ్ ఎగ్జాంపుల్, ఇక మనకి ఏ టెస్టింగ్ కూడా అవసరం లేదు.
ఓకే
అది నేను చెప్పగలను అనమాట.
ఓకే, ఎక్సలెంట్ అండి. ఇది this is a biochip.
Biochip
ఎవరన్నా రైతులు కూడా కావాలంటే ఇది ఆర్డర్ చేసుకో. ఎక్కడ దొరుకుతుంది ఇది?
వాళ్ళే ఇస్తారు సార్, గుజరాత్లో ఉన్నారు.
గుజరాత్లో. దాని అడ్రస్ కూడా నాకు చెప్తే నేను కింద పెట్టేస్తాను.
నేను మీకు ఇస్తాను sir details.
Okay, thank you.
Thank you sir.